పంతొమ్మిది వందల యాభై ఐదు జనవరి పన్నెండున విడుదలై ఘన విజయం సాధించిన చిత్రం మిస్సమ్మ లెజెండరీ మేకర్ ఎల్ వి ప్రసాద్ డైరెక్ట్ చేసిన ఈ మూవీని విజయ సంస్థ నిర్మించగా నటరత్న ఎన్టీఆర్ నట సామరాటి ఏఎన్ఆర్ మహానటి సావిత్రి అలనాటి అందాల నటి జమున మహానటుడు ఎస్వి రంగారావు ముఖ్య పాత్రలో ఆకట్టుకున్నారు అప్పట్లో మిస్సమ్మ సినిమా ఎక్కడెక్కడ విడుదలైంది ఏ ఏ కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా రిలీజ్ సెంటర్స్ వివరాల్లోకి వెళితే విజయవాడ శ్రీ దుర్గా కళా మందిరం విశాఖపట్నం శ్రీ లక్ష్మీ టాకీస్ కాకినాడ క్రౌన్ టాకీస్ రాజమండ్రి అశోక్ మహల్ ఏలూరు శ్రీ పాండురంగ టాకీస్ తెనాలి రత్న టాకీస్ గుంటూరు హరిహర మహల్ గుడివాడ శ్రీ శ్రీనివాస సినిమా మచిలీపట్నం మినర్వా టాకీస్ విజయనగరం సిటీ శ్రీ కృష్ణా సినిమా నెల్లూరు శేష్మహల్ భీమవరం మారుతి టాకీస్ పార్వతీపురం శ్రీ వేణుగోపాల టాకీస్ బొబ్బిలి శ్రీరామా టాకీస్ అమలాపురం కమలేశ్వర టాకీస్ కర్నూలు చాంద్ టాకీస్ బళ్ళారి ప్రభాత్ టాకీస్ అనంతపురం శ్రీకాంతం టాకీస్ మరియు కడప రౌనక్ పిక్చర్ ప్యాలెస్ ఇప్పుడు వంద రోజుల కేంద్రాల వివరాల్లోకి వెళితే డైరెక్ట్ సెంటర్ విశాఖపట్నం లక్ష్మి షిఫ్ట్ సెంటర్స్ విజయవాడ రాజమండ్రి గుంటూరు మరియు తెనాలి